ఇక నాతో పాటు ఉన్నాడు కదా వీడు సూర్య అన్నమాట. నా దగ్గరికి వచ్చాడు. అయితే లైక్ భిక్షాటన చేస్తున్నారు. సో ముగ్గురు నలుగురు పిల్లలు. అయితే వీడు నన్ను అడిగాడు అనమాట, అక్క అందరిని వీడియో తీస్తున్నారు కదా మమ్మల్ని కూడా తీయొచ్చు అని అంటే ఎందుకు రా అని అడిగా నేను. అడిగినప్పుడు వీడు ఏమన్నాడు అని అంటే, సో వాడి మాటలు వింటే నాకు చాలా బాధ అనిపించింది.
మా మమ్మీకి సడన్గా సడన్గా బ్రెయిన్ స్టోన్లా వచ్చేసింది. ఆమెకి చేతి ఇట్లా వంక వచ్చేసింది, కాలు వంక వచ్చేసింది. మెడిసిన్ ఏమో మూడు వేలు అవుతాయి అంట, అవి వాడాల. అడుగు.
ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు నువ్వు, ఇంగ్లీష్ మీడియం చదువుకున్నావా?
ఎస్.
బాధగా లేదారా చదువుకొని నీతో నీ తోటి వాళ్ళందరూ చదువుకుంటే నువ్వు ఇట్లా?
బాధగానే ఉంది అక్క, మా మమ్మీ బాగోలేదు అట్లా ఉన్నాము. మా మమ్మీకి మా డాడీకి బాగైపోతే, మా ఇంట్లో అప్పులు తీరిపోతే మేము స్కూల్లో చదువుకుంటా హాయిగా ఉంటాం అక్క.
సో మళ్ళీ చెప్తున్నారా, మా తరపు నుంచి మీకు హెల్ప్ ఉంటుంది, మా తరపు నుంచి మేమైతే సహాయం చేస్తున్నాము. ప్రతి ఇది మేబీ నా స్క్రీన్ కనిపించకపోవచ్చు.
harsha sai గారు అంటే అందరికి హెల్ప్ చేస్తున్నారంట కదా. బోర్డు పెట్టుకొని నిలబడుతున్నాము, ఎవరు రావట్లా. ఆ బీచ్ దగ్గర నాలాంటి వాళ్ళు బోర్డు పట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్క. ఈ వీడియో ఎలాగక్క harsha sai వరకు తీసుకెళ్ళండి. నన్ను నా దాకా వస్తే harsha sai ఆర్కే బీచ్లో నాలా బోర్డులు పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు నాది అక్కడ దాకా వస్తే.
నమస్తే, welcome to aadhan. నేను రెబ్కా. అయితే ఈరోజు మేము అనకాపల్లిలో ఉన్నాము. ఎలక్షన్ డ్యూటీ పైన ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక సభ నడుస్తుంది, పవన్ కళ్యాణ్ గారు వస్తే. అక్కడ కొంతమంది దగ్గర మేము బైట్స్ తీసుకుంటున్నప్పుడు ఇక నాతో పాటు ఉన్నాడు కదా వీడు సూర్య అనమాట, నా దగ్గరికి వచ్చాడు. అయితే లైక్ భిక్షాటన చేస్తున్నారు. సో ముగ్గురు నలుగురు పిల్లలు, తిను చిన్నమ్మాయి, ఇంకొక అమ్మాయి, తమ్ముడు, తిను పెద్ద ఇంటికి. అయితే వీడు నన్ను అడిగాడు అనమాట, అక్క అందరిని వీడియో తీస్తున్నారు కదా మమ్మల్ని కూడా తీయొచ్చు అని అంటే ఎందుకు రా అని అడిగా నేను. అడిగినప్పుడు వీడు ఏమన్నాడు అని అంటే, అక్క మా అమ్మకి బాగాలేదు, కాళ్ళు చేతులు పని చేయట్లేదు, మా డాడీకి ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది అక్క, మేము ఇక్కడ ఇలా అడుక్కొని మేము తినాలి, భిక్షాటన చేసుకొని అని చెప్పాడు. సో చాలా బాధ అనిపించింది. నిజమా కాదా, ఎక్కడ రా అని అంటే ఇక్కడే ఒక చిన్న ఆటోలో, మొత్తం వీళ్ళు ఆటోలోనే ఉంటారు. సో మదరు ఆటోలోనే, మీకు విజువల్స్ ఆల్రెడీ నేను పక్కనే ఇస్తాను, ముందు ఆల్రెడీ తీసుకున్నాము. సో వాడి మాటలు వింటే నాకు చాలా బాధ అనిపించింది. ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నాడు. సో ఆ తర్వాత ఇంట్లో పరిస్థితి బాగోలేక నలుగురు పిల్లలు కూడా భిక్షాటన చేసుకునే పరిస్థితి వచ్చింది. సో ఎంతో కొంత హెల్ప్ చేయక్క అని అడగలేదు వాడు నన్ను. అక్క మమ్మల్ని కూడా వీడియో తీస్తే మా ఈ వీడియో harsha sai వరకు వెళ్తుందని చాలామంది చెప్పారు అక్క, తీయవా అని అడిగాడు. సో అందుకని వచ్చాను. చూసే మీరు కూడా ఒకసారి వీళ్ళ ప్రాబ్లం వింటే తెలుస్తుంది. చా మనం అనుకుంటూ ఉంటాం కదా మన ఇంట్లో సిచ్యువేషన్ బాగుంది, ఏదైనా చిన్నది వస్తే చాలు బాగా బాధపడిపోతుంటాం. కానీ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం చాలా ధైర్యంగా ఉండాలి. సో వీడితో మాట్లాడదామా? హాయ్ సూర్య.
ఇంకా
సో నువ్వు నా దగ్గరకు వచ్చి అడిగావు కదా, అప్పుడు నాకు బాధగా అనిపించింది, కానీ ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే ఇంటికి నువ్వే కదా పెద్ద. సో మీ మమ్మీ పరిస్థితి చూసాం, మీ డాడీ సిచ్యువేషన్ చూసాము, పని చేయలేని స్థితిలో ఉన్నారు కాబట్టి అసలు ఏం జరిగింది చెప్పు.
మా మమ్మీకి సడన్గా కాకినాడ వెళ్ళాం మేడం.
ఉమ్,
కాకినాడ వెళ్తేనేమో అక్కడ బీచ్ బిక్స్ వాళ్ళు వెళ్ళాం.
ఉమ్,
అక్కడ యాత్ర అవుతుందంటే అక్కడ మా చెల్లికి మా తమ్ముడికి గాంధీ తాత వేషం వేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
అక్కడ వేస్తేనేమో నైట్ పూట నైట్ టూ త్రీకి టాయిలెట్కి వెళ్ళి లేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నైట్ తగిలికి డ్రెస్ తగిలికి పడిపోతే సడన్గా బ్రెయిన్ స్టోన్లా వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
ఆమె చేతులు ఇట్లా వంట వచ్చేసింది, కాళ్ళు వంట వచ్చేసింది.
ఉమ్,
కాలం పదాల స్పెల్లింగ్ వస్తుంది ఆగుతుంది, స్పెల్లింగ్ వస్తుంది ఆగుతుంది.
ఉమ్, ఉమ్,
మెడిసిన్ ఇచ్చారు, సిరప్ ఇచ్చారు, వాడుతున్నాము.
ఉమ్,
మెడిసిన్ ఏమో మూడు వేలు అవుతాయి అంట, అవి వాడాలి.
ఉమ్,
మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తేనేమో అక్కడ రోజు రమ్మంటున్నారు.
ఉమ్, ఉమ్,
రోజుకి హాస్పిటల్కే టూ థౌజండ్ త్రీ థౌజండ్కి వెళ్ళిపోతుంది.
ఉమ్,
డ్రెస్ చేంజ్ చేయమంటేనేమో five hundred one three hundred one dress change చేస్తాం.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఉద్యోగాలు పడట్లా, అవి పడట్లేదని మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
మేము ఇట్లా పరిస్థితులు
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డబ్బులు తీసుకుంటున్నారా?
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మా దగ్గర ఇట్లా సిచ్యువేషన్ అండి, మాకు ఇట్లా బాగోలేదు, మా మమ్మీని ఇట్లా చూడాలంటే డాక్టర్లు ఏమో ఇంజక్షన్లు అంటే అది వదిలేస్తేనేమో నా పక్కన పని చేసేవాళ్ళు అంటే మాకు ఉద్యోగాలు పడట్లేదండి, టీకి డబ్బులు ఇవ్వండి అంటే ఇట్లా డ్రెస్ చేంజ్ చేయండి అని అంటే ఇట్లా ఇట్లా డబ్బులు అవుతాయండి, two hundred one three hundred ఇవ్వండి అని అడుగుతున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అడుగు
ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు నువ్వు, ఇంగ్లీష్ మీడియం చదువుకున్నావా?
ఎస్.
వావ్. సో మరి బాధగా లేదారా చదువుకొని నీతో పా- నీ తోటి వాళ్ళందరూ చదువుకుంటే నువ్వు ఇట్లా?
బాధగానే ఉంది అక్క, మా మమ్మీ బాగోలేదు అట్లా ఉన్నాం మేము.
ఉమ్. సో ఎట్లా డాడీ ఏం పని చేయలేరా?
ఏం చేయలేడు అక్క.
ఎందుకు డాడీకి ఏమైంది?
పెళ్ళి కాకముందంట వాళ్ళ అక్క పిల్లకి బ్యాక్ గ్యాస్ బండ్లు పేలిందంట.
ఉమ్,
ఫైర్ యాక్సిడెంట్ అవటం మూలంగా ఆయన బరువు కూడా మోయలేడు.
ఉమ్. ఓకే, డాడీ బరువు కూడా మోయలేరు. సో మరి నీకు ఉమ్, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముడు.
ఒక తమ్ముడు.
తమ్- మొత్తం అందరు భిక్షాటనే చేస్తారా?
ఆహా, మా తమ్ముడు నేనే.
ఉమ్, మీ ఇద్దరే చేస్తారు. మరి వచ్చింది రోజు సరిపోతుందా అందరికి?
సరిపోతుంది.
సరిపోద్ది. ఇల్లు లేదు, ఎక్కడుంటారు?
ఇల్లు R K beach bus N T R bus stop ఎదురుగా ఫుట్పాత్ మీద.
ఉమ్.
సో ఇందాక నువ్వు నాతో అన్నావు కదా అక్క ఇలా సభ అవుతుంది కదా వచ్చాము కానీ ఎవరు లోపల రానివ్వట్లేదు అని, ఎందుకు వెళ్ళాలనుకున్నావు లోపలికి?
మా బాధలు మా డాడీకి మా మమ్మీకి హెల్ప్ చేస్తారని పవన్ సార్.
ఆహా, హెల్ప్ చేస్తారని వెళ్ళాలనుకున్నావు. సో మరి నువ్వేం కోరుకుంటున్నావు చూసే జనాలకి? ఉమ్.
మా మమ్మీకి మా డాడీకి బాగైపోతే, మా ఇంట్లో అప్పులు తీరిపోతే మేము స్కూల్లో చదువుకుంటా హాయిగా ఉంటాం అక్క.
ఉమ్. చదువుకోవాలని ఉంది. ఓకే, చదువుకుంటూ అట్లనే హ్యాపీగా ఉంటారు. కానీ నువ్వు ఇ- ఇలా భిక్షాటన చేసుకోవద్దు, సరేనా?
సరే.
ఇప్పుడు నీ ఏజ్, నువ్వు ఇప్పుడు ఎక్కడ పనికి వెళ్ళినా సరే డెఫినెట్గా ఎవరో పోలీసులు అయితే పట్టుకుంటారు వాళ్ళని, నిన్ను పనిలో పెట్టుకున్న వాళ్ళని. కానీ ఒక ఏజ్కి వచ్చిన తర్వాత నువ్వు భిక్షాటన చేయొద్దు, నువ్వు కష్టపడి ఇంట్లో చూసుకోవాలి, సరేనా? సో ఏ హాస్పిటల్ అన్నావు కదా, సో హాస్పిటల్ వాళ్ళతో కూడా మేము మా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో మీకు మంచిగానే అవుతుంది. అండ్ మా మా వంతు ఎంత హెల్ప్ అవుతే అంత హెల్ప్ కూడా మేము చేస్తాము, సరేనా? సో ఏడవద్దు, స్ట్రాంగ్ ఉండాలి నువ్వు, ఇంట్లో ఒక్కడివే కాబట్టి, ఓకేనా? పెద్దోడివి కదా, స్ట్రాంగ్ ఉండాలి, సరేనా? సో మీ డాడీతో మాట్లాడతాం మరి, ఓకేనా? సో వాళ్ళ డాడీతో మాట్లాడతామని చెప్పావు కదా, ఒక చిన్న ఇష్యూ వల్ల, అంటే ఒక చిన్న ప్రాబ్లం వల్ల తను కెమెరా ముందుకు రాలేకపోతున్నారు. సో వాళ్ళ బాబువే మాట్లాడతాడు, సూర్య. సో సూర్య, ఆ, నీకు ఎవరన్నా అమౌంట్ ఇవ్వాలంటే ఎలా? మీరు అనకాపల్లిలో ఉన్నారు, అందరు రాలేరు కదా, అనకాపల్లి వాళ్ళైతే నిన్ను చూస్తే గుర్తుపడతారు. సో ఎలా, ఏమన్నా అకౌంట్ నెంబర్ ఉందా, లేకపోతే ఏమైనా ఫోన్పే అలాంటివి ఉందా?
మా డా మా దగ్గర చిన్న ఫోన్ ఉందక్క.
ఉందా ఫోను? సో ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పు, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కింద.
Seven six five double nine six triple nine one.
um. Okay.
Harsha Sai గారు అంటే అందరికి హెల్ప్ చేస్తున్నారంట కదా.
ఉమ్.
బోర్డు పెట్టుకొని నిలబడుతున్నామో ఎవరు రావట్లా.
ఉమ్.
బీచ్ దగ్గర నాలాంటి వాళ్ళు బోర్డు పట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్క.
బీచ్ దగ్గర. ఉమ్.
వాళ్ళకి నాలాగ హెల్ప్లా ఉంది.
ఉమ్.
అయితేనేమో నాకు ఒక్కడికి వస్తే వాళ్ళందరూ చెప్పాలని ఆశగా ఉంది.
ఉమ్. నీకా? ఓకే, నీకు ఒక్కడి హెల్ప్ వస్తే అందరికి చెప్పాలని ఆశగా ఉందా? ఓకే, డెఫినెట్గా ఈ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా ఇది షేర్ చేస్తే కనుక నువ్వు అనుకున్నట్టు అలానే రీచ్ వెళ్ళుద్ది ఏమో. దేవుడి దయ వల్ల ఖచ్చితంగా harsha sai నీ వీడియో చూస్తాడేమో. నెంబర్ కూడా ఇచ్చావు కదా కింద, నీకు కాల్ కూడా చేయొచ్చేమో, సరేనా? సో ఎంత మంచి మనసు అంటే వీడు ఇంత చిన్న ఏజ్లో ఉన్నాడు, నాలానే చాలా మంది బోర్డు పట్టుకొని అలా నుంచున్నారు అక్క, పరిస్థితులు బాగోలేక. ఒకవేళ harsha sai నా వీడియో చూసి కనుక వస్తే నాతో పాటు ఉండే వాళ్ళందరికి కూడా హెల్ప్ చేయమని నేను అడుగుతాను అని చెప్తున్నాడు. చాలా మెచ్యూరిటీ ఉన్న అబ్బాయి అన్నమాట. ఫిఫ్త్ వరకు ఇంగ్లీష్ మీడియం చదివాడు. సో ఇంట్లో పరిస్థితులు బాగోలేక తను ఇలా ఈరోజు రోడ్ మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎవ్రీ టైం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను aadhan మీడియా చూసే వ్యూవర్స్ అందరికీ, సో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కానీ డెఫినెట్గా నేనైతే ముందుంటాను. సో చూసే మీరు కూడా ఎంతో కొంత, ఆ, అది ఈవెన్ టెన్ రూపీస్ అయినా సరే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ వాళ్ళ నెంబరే ఇస్తున్నాను. సో కావాలంటే మీరు కాల్ కూడా చేయొచ్చు, బాబుతో మాట్లాడొచ్చు సూర్యతోటి. సో రియల్లీ చాలా, ఆ, అంటే వీడి ఏజ్కి తగ్గట్టు కాదు, చాలా మెచ్యూర్గా ఉన్నాడు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కనుక క్లియర్ అవుతే తను నిజంగా చదువుకొని వీళ్ళ ఫ్యామిలీని చూసుకునే క్యాపబిలిటీ వీడికి ఉంది, నేను నమ్ముతున్నాను. సో మళ్ళీ చెప్తున్నారా, మా తరపు నుంచి మీకు హెల్ప్ ఉంటుంది. సో చూసే జనాలు కూడా ప్లీజ్ my humble request, కొంచెం ఎంతో కొంత సహాయం చేయడానికైతే ప్రయత్నిద్దాము. సో నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళందరికీ మనం ఏదో ఒక దారి చూపిద్దాము. సో హెల్ప్ చేయండి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ప్లీజ్ harsha sai వరకు ఈ వీడియో వెళ్తే కనుక డెఫినెట్గా వీడికి కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా మంచి అబ్బాయి. ఓకేనా? డెఫినెట్గా వస్తుంది. ఓకే ఓకే మా తరపు నుంచి మేమైతే సహాయం చేస్తున్నాము. ప్రతిసారి నువ్వు ఫోన్పేనే చేస్తున్నావు, నిజంగా చేస్తున్నావా లేదా అనే డౌట్ వస్తుందేమో నాకు తెలీదు. బట్ ఏంటంటే నాకు ఎప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గానే అవుతున్నారు. లాస్ట్ టైం నేను తీసిన ప్రతి వీడియో కూడా అంతే, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరుగుతున్నాయి కాబట్టి నేను ఫోన్పే చేయాల్సి వస్తుంది. సో నంబర్ చెప్పరా?
Seven six five
Seven six five
double nine six
double nine six
triple nine one.
triple nine one.
అది
Devi Radha,
Mahendra.
Devineni Radha Mahendra, అదేనా? ఇది మేబీ నా స్క్రీన్ కనిపించకపోవచ్చు, అంటే ఎదురుగా లైటింగ్ ఉంది, ఇది లైటింగే కదా, కనిపించకపోవచ్చు. సో వేసానా? ఓకేనా? హ్యాపీయా?
హ్యాపీ అక్క.
హ్యాపీయా? సో మంచి తిను, ఓకేనా? మంచి ఫుడ్ తింటున్నారా?
ఫుడ్ తింటున్నాం అక్క.
ఓకేనా? సో మొత్తం ఆటోలోనే ఉండేది మీరు? మరి అవును, ఇల్లు లేదా నీకు? అడగడం మర్చిపోయాను.
ఇల్లు విజయవాడ అక్క.
ఇల్లు విజయవాడ. సో ఓన్ హౌసేనా?
అంటే రెంట్ అక్క.
రెంట్కి. మరి ఇలా అమ్మమ్మ వాళ్ళు ఇలా మీకు చుట్టాలు ఎవ్వరు లేరా?
ఎవరు లేరు అక్క.
ఎవ్వరు లేరు. మీ మమ్మీ వాళ్ళకి అక్కలు చెల్లెలు అలా ఎవరు లేరా?
మా డాడీకి లేరు, మా మమ్మీకి లేరు,
అమ్మమ్మ తాతయ్య నానమ్మ ఏమే వాళ్ళు ఏమయ్యారు?
ఎవరు లేరు అక్క. వాళ్ళు మాకు చిన్నప్పుడు లేరు.
చిన్నప్పుడే లేరా? ఓకే, పర్లేదు లేరా, మంచి మంచిగా అవుతుంది. ఓకేనా? ఓకే, హ్యాపీ కదా?
ఓకే, thank you Aadhan media. మీలో ఎంతైనా ధర్మం చేయండి. అంటే నేను స్కూల్లో చదువుకుంటా, మా మమ్మీకి ఇట్లా బాగోలా. ఈ వీడియో ఎలాగంతా harsha sai వరకు తీసుకెళ్ళండి. నన్ను నా దాకా వస్తే harsha sai ఆర్కే బీచ్లో నాలా బోట్లు పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారు అక్కడ దాకా వస్తే. మీలో ఎవరైనా harsha sai టీం ఉన్నా, ఎవరైనా harsha sai చూస్తున్నా కానీ, harsha sai మా డాడీ ఫోన్ నెంబర్ ఉంది. మా daddy number seven six five double nine six triple nine one. అదే మా డాడీ నెంబరు. అది నాకు ఫోన్ చేస్తే నేను మా డాడీ అయినా ఎత్తుతాను, నేనైనా ఎత్తుతాను. నాకు ఫోన్ చేస్తే నేను ఆర్కే బీచ్లోనే ఉంటా. అక్కడ డైలీ గాంధీ తాత వేషం వేస్తా.
అక్కడ రం అక్కడ రమ్మంటే వచ్చేస్తాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా harsha sai గారు. నాలాగా ఒక నాలా చాలామంది ఉన్నారు. అంత అందరికీ మాటలు రావు. అక్కడ మోగోళ్ళు, హ్యాండిక్యాప్ వాళ్ళు ఉన్నారు అక్కడ ఆర్కే బీచ్లో. నాకు హెల్ప్ చేస్తే వాళ్ళందరికీ హెల్ప్ చేయండి ప్లీజ్. సర్ప్రైజ్.